నమస్తే, మీరు చూస్తున్నారు Raithannaki thoduga. మన శివప్రసాద్ గారి దగ్గరికి అయితే వచ్చాం. శివప్రసాద్ గారిది అనేక రకాల వెరైటీల గురించి మన వీడియోలో చూపించాం. అలాగే pu forty అనేటటువంటి ఒక మినుము రకం ఇక్కడ ఎక్కువగా సాగు చేస్తారు. అలాగే మన శివప్రసాద్ గారు బ్రేడర్ సీడ్ కూడా తీసుకొచ్చి పరిశోధన స్థానం నుంచి అయితే మాత్రం సాగు చేస్తున్నారు. మన శివప్రసాద్ గారిని అసలు అడిగి తెలుసుకుందాం, ఈ pu forty మీద ఎందుకు అంత ప్రేమ చూపిస్తారు ఇక్కడ రైతులు, అదేకాక దీని దిగుబడులు ఎలా ఉంటే pu thirty one ఎక్కువ సాగు చేస్తూ ఉంటారు కదా అందరూ, కానీ pu forty ఏంటనేది ఎక్కువగా రైతులు నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న అనమాట. దాని గురించి మన శివ నమస్కారం శివప్రసాద్.
నమస్తే.
అసలు ఎక్కువగా pu thirty one అండి ఇంకా రైతులు అందరూ కూడా, కానీ pu forty ఏంటి, pu forty చాలా మంది pu forty గురించి తెలియదు, కానీ pu forty అంటే ఏంటి?
pu forty variety పల్లాకు ఉండదు ఒకటి.
ఓకే
రెండోది ఏమన్నా దిగుబడి బాగుంటుంది, తరక తక్కువ, మరలానేమన్నా హైట్ పెరిగిద్ది, కలుపు రాకుండా హైట్ పెరిగి కలుపు రాకుండా ఉంటుంది.
ఓకే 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 ఓకే
అందుకని బాగా దిగుబడి బాగుండిద్ది. అందుకని దీన్ని ఎక్కువగా మా ఏరియా కల్లా ఎక్కువగా వేస్తుంటారు.
ఓకే ఈ pu ఫార్టీనే వేస్తారు. అప్పుడు ఈ pu ఫార్టీకి నువ్వు pu thirty వన్కి తేడా ఏంటి అసలు?
pu thirty one height తక్కువ, పొట్టి వెరైటీ.
అవును. ఓకే
మనం తీసే తీతకు కానీ దేనికైనా వాళ్ళకి అది ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే
కలుపుకి మరీ ఎక్కువ ఇబ్బంది, కలుపు ఎక్కువ వస్తుంది.
ఓకే ఓకే
అందుకని pu forty అయితే కలుపుని తొక్కి పట్టేసిద్ది, రానివ్వదు, తరక రాదు.
ఓకే ఓకే
pu thirty one అయితే తరక కూడా వస్తుంది కొంచెం.
ఓకే ఇప్పుడు దీనికి పంటకాలం ఎంత ఈ పియు థర్టీ pu forty?
ఇది ఎనభై రోజులు, ఎనభై రోజులు
ఎనభై రోజులు. ఓకే సార్, ఇప్పుడు ఈ ఎనభై రోజుల్లో మీకు అంటే ఇప్పుడు దీన్ని ఎలా సంరక్షించుకుంటా ఉంటారు? అంటే ఫస్ట్ విత్తనం ఎన్ని కేజీలు వేసుకుంటారు ఒక ఎకరానికి?
విత్తనం పద్దెనిమిది కేజీలు కానించి ఇరవై కేజీల దాకా సాదా వెరైటీ.
ఓకే, ఇది సాదా వెరైటీ. ఓకే, ఇది దీని యొక్క బాడీ ఎలా ఉంటుంది?
నువ్వు నువ్వు తక్కువ ఉంటుంది
చెట్టు తీగ? ఓకే, నువ్వు తక్కువ.
ఉంటుంది బాగుంటుంది, గుత్తులు గుత్తులుగా వచ్చింది.
ఓకే, దీని బాడీ ఓకే, చెట్టు.
చెట్టు కానీ కొమ్మ కానీ బాగా
ఓకే, ఇది చెట్టు ఇదా తీగ సార్? pu forty
చెట్టు తీగ కూడా వచ్చింది.
ఇది ఒక స్టేజ్ దాటిదే.
స్టేజ్ దాటితే చేను నాలుగు ఐదారు సంవత్సరాల నాడు నాకు తీగ కూడా సాగింది బాగా.
ఓకే ఓకే. పూత పూత సార్, పూత ఎట్లా పడుతుంది?
పూత బాగా బాగానే పడిద్ది, బాగుంటుంది.
ఓకే ఓకే
పూత గుత్తులు గుత్తులు కానీ పూతకి ఏడు ఎనిమిది కాయలు ఉంటాయి.
ఓకే. దీని ఆకు ఎలా ఉంటుంది సార్? బార్ ఆకు. ఓకే
గోంగూర బారుగా ఉంటుంది.
ఓకే
పురుగు అది మనం స్ప్రే చేస్తే ముందు ఇప్పుడు కాయకి పూతకి తగ్గటానికి బాగుంటుంది.
ఓకే. ఇప్పుడు మీరు అనేక వెరైటీలు వేసినప్పటికీ కూడా వాటితో పాటు మీరు ఇలా కొత్త కొత్త చేస్తారు. మేజర్గా ఎక్కువగా ఏది వేసేదండి? PU forty వేస్తారా?
PU forty వేస్తున్నాం.
ఓకే.
విత్తనంకి కొంచెం డిమాండ్ ఎక్కువగా ఉంటుంది, మా ఎక్కువ డిమాండ్ ఉంటుంది
PU forty విత్తనానికి ఎక్కువ డిమాండ్. ఏంటంటే మీ చుట్టుపక్కల కానీ మీ కంపెనీలు కానీ ఎక్కువ తీసుకునేది PU forty.
PU forty.
Okay,
అందుకని దీనికోసమని ఎక్కువగా ఇష్టపడతాం.
PU ఫార్టీని సాగు చేస్తున్నారు.
అసలు
ఓకే సార్, ఇప్పుడు దీనికి కాయ గింజ ఎన్ని ఉంటాయి? ఒక కాయకి
కాయ గింజకి ఏడు ఎనిమిది గింజలు ఉంటాయి కాయకి.
ఏడెనిమిది గింజలు. ఓకే. ఇప్పుడు మనం చూస్తే ఇప్పుడు ఈ చెట్టులు ఇప్పుడు ఎక్కువ మంది రైతులు ఏమంటారు, ఒత్తుగా ఉంటే బాగా దిగుబడి రాదు, నేను చూస్తున్నట్టయితే మీరు అన్ని కేజీలు వేస్తారు, ఒక ఐదు ఆరు కేజీలు వేసుకుంటే చాలని రైతులు ఎక్కువగా చెప్తా ఉంటారు కదా.
అట్లాగూ వేసుకుంటే బాగానే ఉండేది, కానీ కలుపు మా ఏరియాకి కలుపు ఆగదు, కలుపు వచ్చేసిద్ది.
ఓకే, కలుపు వచ్చేసింది,
పలసంగా ఉంటే కలుపు వచ్చేసిద్ది.
అందుకని మీరు ఒత్తుగా.
కొంచెం ఒత్తుగా పెట్టుకుంటాం, ఇరవై కేజీల దాకా పెడతాం, పదిహేను.
ఓకే ఓకే. ఇప్పుడు మనం ఇప్పుడు మనం చూస్తున్నాం కదా సార్, ఇప్పుడు దీనికి పూత అనేది ఒకేసారి వస్తుందా లేకపోతే స్టెప్ బై స్టెప్ ఒక పూత పడి కాయ వచ్చిన తర్వాత?
ఒకేసారి ఏం కాదు, కొంచెం నిదానంగా పూతలు వస్తాయి.
ఓకే, పూతలు వస్తాయా సార్? ఓకే. మరి కింద కాయ నుంచి పై కాయ దాకా అన్నీ ఒకేసారి వస్తుందా లేకపోతే ఎలా?
కింద కాయ నుంచి పై కాయ దాకా ఈల్డింగ్ బాగా ఒకటే సైజుగా ఉంటుంది గింజ.
ఓకే, కింద నుంచి పై దాకా తరగ శాతం కూడా తక్కువే.
కింద నుంచి తడక శాతం చాలా తక్కువ.
ఓవరాల్ మీకు ఎన్ని క్వింటాల్ అయ్యే అవకాశం ఉంది ఈ సంవత్సరం?
బాగా పండిన ఆరు ఏడు ఎనిమిది
ఓకే ఓకే
ఈ సంవత్సరం లేట్ అయ్యేసరికి బాగా టాప్గా అయితే ఎనిమిది.
ఓకే. మీరు సో రైతులకి ఏం చెప్తారు ఈ PU forty గురించి?
PU forty కూడా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది, బాగానే ఉంది, బాగానే ఉంటుంది.
ఓకే
ఏడెనిమిది ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఎక్కువగా.
ఓకే. మీరు ఏంటంటే ఈ PU forty అనేది మంచి గింజ సైజ్ ఎలా ఉంటుంది సార్ అసలు ప్రధాన PU thirty వన్తో పోలిస్తే?
PU thirty one కన్నా కొంచెం లావుగా ఉంటుంది, కింద సైజు బాగుంటుంది, తలకాయ కూడా తలక లేకుండా బాగా వస్తుంది.
ఓకే ఓకే ఓకే. ఈ PU forty అనేది మీకు మంచిగా అనిపించిందా మీకు?
బాగా మంచిగానే ఉంది బాగా.
ఓకే. మన శివప్రసాద్ గారు అయితే మాత్రం ఈ PU forty గురించి పూర్తిగా వివరించాలనుకుంటున్నాను. ఇంకా దీనికి సంబంధించి మీ డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. దాని గురించి శివప్రసాద్ గారితో మరొక వీడియో చేసే ప్రయత్నం చేద్దాం. ఇది ఈ రోజు వీడియో. మరొక వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ అవుతాను. నమస్కారం సార్.
నమస్తే.